2024 సంవత్సరంలో బతుకమ్మ పండుగ ప్రారంభ ఇంకా ముగింపు తేదీలు, అదేవిధంగా 9 రోజుల యొక్క పేర్లు ఇంకా నైవేద్యాలను గురించి, బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచేది బతుకమ్మ పండుగ. ఆడపడుచులంతా సంబరంగా జరుపుకునే వేడుక ఈ బతుకమ్మ పండుగ. బంధాలను అనుబంధాలను గుర్తు చేస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పండగ బతుకమ్మ పండగ. ఇది ఒక పూల పండగ, ప్రకృతిని పూజించే పండగ. 9 రోజుల పాటు ఆడి పాడి గౌరీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే పండగ బతుకమ్మ పండగ. ఆశ్వయుజ అమావాస్య నాడు ఎంగిలి పూల బతుకమ్మగా ప్రారంభమయ్యే సంబరాలు 9 రోజుల పాటు సాగి సద్దుల బతుకమ్మ రోజు గౌరమ్మను సాగనంపడంతో ముగుస్తాయి. ఈ 9 రోజుల పాటు మహిళలు చేసే హడావిడి అంతా ఇంతా కాదు. ప్రకృతిలో లభించే ప్రతి పువ్వు ఏరి కోరి తెచ్చి రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి నిత్యం గౌరీదేవిని తమ ఆటపాటలతో పూజిస్తారు. అందరూ కలిసి సంతోషంగా పాటలు పాడుతూ బతుకమ్మ ఆటలు ఆడతారు. ఒకరు పాడుతూ ఉంటే మిగతా వారంతా వారికి వంత పాడతారు. ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమయ్యే ఈ వేడుకలు సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. పితృ అమావాస్య రోజు పెద్దలను పూజించుకుంటూ అదే సమయంలో బతుకమ్మలను పేర్చి మహిళలు సంబరాలు జరుపుకుంటారు. అయితే బతుకమ్మ పండగ జరుపుకోవడానికి ఉపయోగించే పూలకు కూడా ఒక విశేషం అనేది ఉంది. ఔషధ గుణాలు ఉన్న పువ్వులను బతుకమ్మలుగా పేర్చడం కోసం ఉపయోగిస్తారు. దీనిలో తంగేడు, గునుగు, బంతి, చేమంతి, కట్ల, సంపెంగ, మొల్ల, సీతజడలు, రుద్రాక్ష, పోకబంతి, మల్లె, మందార, మరువం, పారిజాతం, కమలం, తామర, గన్నేరు, గుమ్మడి, గులాబీ, పట్టుకుచ్చులు పూలతో ఇంకా రకరకాల పూలతో చక్కగా బతుకమ్మలను పేర్చి బతుకమ్మ సంబరాలను జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో బతుకమ్మ పండగ యొక్క ప్రారంభ ముగింపు తేదీలు చూస్తే 2వ తేదీ అక్టోబర్ 2024 బుధవారం. ఈరోజు బతుకమ్మ మొదటి రోజు. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మగా జరుపుకుంటారు. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో దీన్ని పెత్రమాసగా, ఈరోజు పెత్రమాస కూడా జరుపుకుంటారనమాట. అయితే ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజు నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు.
ఇక 3వ తేదీ అక్టోబర్ 2024 గురువారం. ఈరోజు బతుకమ్మ రెండవ రోజు. ఈరోజు అటుకుల బతుకమ్మగా జరుపుకుంటారు. ఈరోజు సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. నెక్స్ట్ 4వ తేదీ అక్టోబర్ 2024 శుక్రవారం. ఈరోజు బతుకమ్మ మూడవ రోజు. ఈరోజు ముద్దపప్పు బతుకమ్మగా జరుపుకుంటారనమాట. ముద్దపప్పు బతుకమ్మగా పిలుస్తారు. ఈరోజు ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యంగా సమర్పిస్తారనమాట. నెక్స్ట్ 5వ తేదీ అక్టోబర్ 2024 శనివారం. ఈరోజు బతుకమ్మ నాలుగవ రోజు. ఈరోజు నానబియ్యం బతుకమ్మగా జరుపుకుంటారనమాట. నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యంగా చేస్తారు. నెక్స్ట్ 6వ తేదీ అక్టోబర్ 2024 ఆదివారం. ఈరోజు బతుకమ్మ ఐదవ రోజు అన్నమాట. అట్ల బతుకమ్మ. ఈరోజు అట్లు లేదా దోశలను నైవేద్యంగా సమర్పిస్తారు. నెక్స్ట్ 7వ తేదీ అక్టోబర్ 2024 సోమవారం. ఈరోజు బతుకమ్మ ఆరవ రోజు. ఈరోజు అలిగిన బతుకమ్మగా జరుపుకుంటారు. ఈరోజైతే నైవేద్యం ఏమీ సమర్పించరన్నమాట. నెక్స్ట్ 8వ తేదీ అక్టోబర్ 2024 మంగళవారం. ఈరోజు బతుకమ్మ ఏడవ రోజు. ఈరోజు వేపకాయల బతుకమ్మగా జరుపుకుంటారనమాట. ఈరోజు బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక నెక్స్ట్ 9వ తేదీ అక్టోబర్ 2024 బుధవారం. ఈరోజు బతుకమ్మ ఎనిమిదవ రోజు. ఈరోజు వెన్న ముద్దల బతుకమ్మగా జరుపుకుంటారనమాట. అయితే ఈరోజు నువ్వులు, వెన్న లేదా నెయ్యి ఇంకా బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పిస్తారు. నెక్స్ట్ 10వ తేదీ అక్టోబర్ 2024 గురువారం. ఈరోజు బతుకమ్మ తొమ్మిదవ రోజు అన్నమాట. ఈరోజు సద్దుల బతుకమ్మ అనేది జరుపుకుంటారు. అయితే ఈరోజు దుర్గాష్టమిని కూడా జరుపుకుంటారనమాట. అయితే ఈరోజు దుర్గాష్టమిని కూడా జరుపుకుంటారనమాట. ఈరోజు సద్దుల బతుకమ్మ రోజు 5 రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, లెమన్ రైస్, కొబ్బరన్నం, నువ్వులన్నం. లెమన్ రైస్ అంటే నిమ్మకాయతో చేసిన అన్నం అనమాట, నిమ్మకాయ అన్నం అనమాట. అయితే ఈ విధంగా పెట్టినటువంటి నైవేద్యాలను మహిళలందరూ కూడా ఒకరికొకరు పంచుకుంటారు. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ పళ్ళెంలో తెచ్చిన నీళ్లతో వాయనాలు ఇచ్చి పుచ్చుకుంటారు.
ఈ ఊరు ఆ ఊరు అన్న తేడా లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బతుకమ్మ సంబరాలు అనేవి అంబరాన్ని తాకుతాయి. లక్షలాదిగా మహిళలు పట్టు చీరలు కట్టుకొని పుత్తడి బొమ్మల్లా ముస్తాబై సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. పేద ధనిక అనే తారతమ్యం లేకుండా, ముసలి ఇంకా ముతక, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ కూడా ఒక్కచోట చేరి ఆడి పాడి సంతోషంగా ఈ పండుగనైతే జరుపుకుంటారన్నమాట.